ఏం చేయాలి మనం? ఏదమ్మా, మంచి పుస్తకాలు చదవాలి, మంచి గొప్ప గొప్ప వ్యక్తుల జీవిత చరిత్రలు తెలుసుకోవాలి. ఇంకా ఇంకా ఏదమ్మా, వెరీ గుడ్. ఎక్కువ పదును పెట్టాలంటే ఏం చేయాలి మీకు తెలుసో లేదో? కొంతమందికి నైట్ విపరీతమైన థాట్స్ వస్తాయి, అంటే మంచి థాట్స్, అంటే చెడు థాట్స్ ఎలానో వస్తాయి, అందరికీ వస్తుంది, కామన్, అది పక్కన పెట్టండి. నైట్ కొంతమందికి మీరు ఎప్పుడైనా కవుల జీవితాలు చూసారనుకోండి, వాళ్ళు మంచి పౌర్ణమి వేళ అరుగు మీద కూర్చుని మంచి మంచి కవిత్వాలు రాసేవారు కదా. అలాగే బాగా చదివే వాళ్ళు ఉదయం నిద్ర అంటే 4 గంటలకు 3 గంటలకు నిద్ర లేచి ఆ టైం పుస్తకాలు చదివే అలవాటు ఉండే వాళ్ళు ఉంటే వాళ్ళకి చాలా బాగా జ్ఞానం ప్రకాశిస్తుంది. అంటే ఒక్కొక్కరి యొక్క శరీర తత్వం ఒకలా ఉంటుంది, అందరూ ఒకలా ఉండాలని ఏం లేదు. ఎందుకు మీకు చెప్తున్నా ఒకసారి చెప్తాను చూడండి. కొంతమంది ఉదయం మీకు అంటే కొంతమందికి ఏంటంటే ఉదయం 5 గంటలకు నిద్ర లేచినా 4 గంటలకు నిద్ర లేచినా వాళ్ళకి ఏ ప్రాబ్లం ఉండదు, చాలా ప్రశాంతంగా లేస్తారు, చక్కగా చదువుకుంటారు, బాగానే ఉంటారు. కానీ కొంతమందికి ఏంటంటే ఉదయం కంటే కూడాను నైట్ ఎంత టైం అయినా పర్వాలేదు, 11 అయినా 12 అయినా సరే వాళ్ళు చదువుకోగలరు, వాళ్ళు చాలా ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెట్టగలరు. ఎందుకంటే కొంతమందికి రాత్రి పూట బాగా బ్రెయిన్ పనిచేస్తుంది, కొంతమందికి ఉదయం పూట బాగా బ్రెయిన్ పనిచేస్తుంది అనమాట. ఒక్కొక్కరు క్యాపబిలిటీ ఒకలా ఉంటుంది. కొంతమంది అయితే ఉదయం నిద్ర లేస్తే వాళ్ళు మానసిక అంటే రోజంతా ప్రశాంతంగా ఉండలేరు వాళ్ళు కదా. అంటే ఒక్కొక్కరు శరీర తత్వం ఒకలా ఉంటుంది కదా. కాకపోతే మనం చేయాల్సింది ఏంటంటే మీరైతే అన్న.